హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేనైతే ఈరోజు మీకు chocolate cake చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇలా chocolate cake చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకే నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కేక్ చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. పైనంతా chocolate లేయర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. మందపాటి గిన్నె ఏదైనా పర్వాలేదు. ఇలా కుక్కర్ పెట్టుకొని నేను సాల్ట్ వేసేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెని తీసుకున్నాను. ఏదైనా గిన్నె అనేది వెడల్పుగా ఉంటేనే మనకి కేక్ అనేది చక్కగా పొంగుతుందండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా 1 టేబుల్ స్పూన్ పిండి వేసేసుకొని ఈ పిండిని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ఇలా స్ట్రైనర్తో 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మైదా పిండి కూడా తీసుకోవచ్చు. దీని ప్లేస్లో నేనైతే గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. జల్లించుకోవడం అనేది కంపల్సరీ అండి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీంట్లో చిన్న tea cup cocoa powder add చేసుకుంటున్నానండి. ఇలా కోకో పౌడర్ వేసుకుంటే chocolate cake అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. 1 tablespoon baking powder, 1 tablespoon baking soda వేసేసుకొని వీటిని కూడా స్ట్రైనర్తో జల్లించుకుందాం. మనకి ఉండలనే లేకుండా కేకు పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా స్ట్రైనర్తో జల్లించుకోవడం వల్ల. ఈ విధంగా జల్లించుకొని వీటన్నింటిని ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత దీంట్లో స్వీట్నెస్కి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే షుగర్ కంటే బెల్లం కొంచెం హెల్దీ అని బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం కూడా హాఫ్ కప్పు వేసుకుంటున్నానండి. ఇలా దీంట్లోనే హాఫ్ కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం ఏదైతే అయితే పిండిని తీసుకున్నామో దాంతోనే యాడ్ చేసుకోవాలండి.
1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కానీ ఇలాచీ పౌడర్ కానీ వేసుకోవాలండి. ఇది chocolate cake కాబట్టి కంపల్సరీ వెనిలా ఎసెన్స్ వేసుకుంటే మనకి కేక్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిలో వేసేసుకుంటున్నాను. మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి పర్ఫెక్ట్గా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తానండి. ఇలా స్ట్రెయినర్తో మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు చిక్కగా అనిపిస్తుంది కదా, ఇలా చిక్కగా అనిపిస్తున్నప్పుడు దీంట్లో కొద్దిగా పాలను యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో నేను ఇప్పుడు 1 కప్పు పాలు యాడ్ చేసుకుంటున్నానండి. చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతాయండి. నాకు ఈ పాలు మొత్తం సరిపోయినాయి. ఈ విధంగా ఒకేసారి పాలని యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కేక్ ప్యాటర్న్ని ఇలా స్ట్రైనర్తో కలుపుకోవాలి. నాకైతే ఈ కప్పు మొత్తం పాలు సరిపోయినాయండి. చిన్న టీ కప్ పాలు సరిపోతాయి. ఈ విధంగా నిదానంగా స్ట్రైనర్తో కలుపుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కేక్ టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. మరి ఇంకొంచెం చిక్కగా అనిపిస్తే కనుక ఇంకొన్ని పాలను యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ పాలు యాడ్ చేసుకున్నా కూడా కేక్ అనేది ఫ్లఫీగా పొంగదండి. చూసుకొని వేసుకోండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గిన్నెలోకి ఈ కేక్ ప్యాటర్న్ మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కేక్ అనేది చూడడానికి కూడా అందంగా కనబడితే కదా పిల్లలు తింటారు. మనకి బయట కొనే కేక్ కంటే ఇలా చేసుకున్నారంటే కేక్ అనేది బాగుంటుందండి. అందుకే నేను కాజు బాదంతో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకొని వేసుకున్నామంటే కేక్ తినేటప్పుడు ఇవి తగులుతూ ఉంటే కేక్ అనేది టేస్టీగా అనిపిస్తుంది. ఇలా వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే అవి ఫిల్ అవుతాయి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టుకోవాలి.
ఈ విధంగా కుక్కర్ మూతని గ్యాస్ కట్టు విజిల్ లేకుండా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఫ్లేమ్ని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక 1 అవర్ అయితే పడుతుందండి. ఈ విధంగా మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా చాక్తో కనుక మనం ఫోక్ స్పూన్తో కానీ ఇలా చెక్ చేసుకోవచ్చండి. కేక్ అనేది అంటుకోకుండా ఉంటే కనుక మనకి కేక్ కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు కేక్ని కుక్కర్లోంచి తీసేసుకొని బయటకు పెట్టేసుకొని ఒక 1 అవరు పక్కన అలా వదిలేయాలండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ అనేది నైఫ్ తీసుకొని ఇలా చుట్టూ అంచుల్ని నైఫ్తో ఒకసారి ఇలా అనుకున్నామంటే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్ని దీనిపైన ఇలా బోర్లించి ఇలా తిప్పుకున్నామంటే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫ్లఫీగా ఉండే chocolate cake రెడీ అయిపోయిందండి. ఒకసారి టర్న్ చేసుకుందాం. చూడండి, చూస్తుంటే మనకి బయట కొన్న కేక్ లానే అనిపిస్తుంది కదా. పైనంతా లైట్గా చాక్లెట్ లేయర్ వచ్చినట్టుగా ఉంది కదా. పిల్లలు ఇదే ఇష్టపడతారండి. కేకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇలా కేక్ చేసి పెట్టారంటే chocolate cake అంటూ పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా. బయట కొనే కేక్ అంటే ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇలా కేక్ చేసి పెడతారని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా పీసెస్ని నేను కట్ చేసేసుకున్నాను. మొత్తం 10 పీసెస్ అయినాయండి. కేక్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారండి. Please subscribe to my channel. అడ్వాన్స్గా మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you. Thanks for watching.